అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు మరో సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గృహహింస ఫిర్యాదులపై సుని సునిశిత పరిశీలిత పరిశీలతనే చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. నిర్దిష్టమైన ఆరోపణలు లేకుండా నిందితుడి కుటుంబ సభ్యులందరినీ మూకుమ్మడిగా కేసులో భాగస్వాములను చేయడం తగదని justice B V Nagarathna, justice N Koteshwar Singh ధర్మాసనం తెలిపింది. వైవాహిక వివాదాల్లో భూ భూ భావోద్వేగాల పాత్ర అధికంగా ఉంటుందని, నిందితుడి కుటుంబ సభ్యులందరినీ లేదా ఇరుగు పొరుగు వారిని కేసులో ఇరికించాలనే ధోరణి వ్యక్తమవుతూ ఉంటుందని పేర్కొంది. తమకు అండగా ముందు ముందుకు రాలేదనో, భౌతిక దాడి జరుగుతుందనో గెడ్డం ఝాన్సీ వర్సెస్ Telangana రాష్ట్రం కేసులో ధర్మాసనం అభిప్రాయపడింది. గృహహింసకు సంబంధించిన కేసుల్లో ఫిర్యాదులు, అభియోగాలు ప్రతి కుటుంబ సభ్యుడు లేదా సభ్యురాలిపై నిర్దిష్టంగా ఉంటేనే వారిపై విచారణ జరపాలని స్పష్టం చేసింది. విచక్షణారహితంగా కుటుంబ సభ్యులందరినీ కేసులో ఇరికించడం కఠినమైన గృహహింస చట్ట నిబంధనలను దుర్వినియోగం చేయడమేనని పేర్కొంది. నిరాధారమైన ఆరోపణలు కుటుంబ వ్యవస్థను మరియు బంధాలను, అనుబంధాలను దెబ్బతీస్తాయని ఆందోళన వ్యక్తం చేసింది. వరకట్నం వేధింపుల కేసులో భర్త, అతని కుటుంబ సభ్యులతో పాటు అత్త, చెల్లెళ్ళు, అమ్మ, ఆమె కుమారుడిని నిందితులుగా చేర్చగా వారిద్దరిపై కేసును కొట్టివేసేందుకు Telangana హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం నిరాకరించింది. ఆరోపణలున్న వారిద్దరూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తగిన ఆధారాలు లేవంటూ అత్త, చెల్లెళ్ళు, ఆమె కుమారుడిపై నమోదైన క్రిమినల్ కేసులను సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. ప్రధాన నిందితుడిపై నమోదైన కేసు విచారణకు ఈ తీర్పు అవరోధం కాబోదని తెలిపింది. బాధితురాలి ఫిర్యాదుపై భువనగిరి ట్రయల్ కోర్టు విచారణకు కొనసాగించవచ్చని స్పష్టం చేసింది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.